గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అండ్ పశ్చిమ గోదావరి జిల్లాలో ఏ కులం నుంచి ఎమ్మెల్యే గారు ఉన్నారో క్లియర్ అనాలిసిస్ చేద్దాం. మొట్టమొదటిగా మనం యనమల దివ్య గారు యాదవ కులం చెందినవారు, తుని నియోజకవర్గం నుంచి పోటీ చేయరు. అలాగే పరువుల సత్యప్రభ గారు కాపులు, అలాగే పత్తిపాడు నుంచి పోటీ చేయరు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కాపులు, పిఠాపురం నుంచి పోటీ చేయరు. అలాగే పంత నానాజీ గారు కాపులు, కాకినాడ రూరల్ నుంచి పోటీ చేయరు. నిమ్మకాయల చినరాజప్ప గారు కాపులు, పెద్దాపురం నుంచి పోటీ చేయరు. అలాగే మనవాడు వెంకటేశ్వర గారు కాకినాడ సిటీ అగ్నికుల క్షత్రియులు, భారీ మెజార్టీతో విజయం సాధించారు కాకినాడ సిటీ నుండి. అలాగే జ్యోతుల నెహ్రూ జగ్గంపేట కాపులు. ఇది కాకినాడ పార్లమెంట్ పరిధిలో నియోజకవర్గాలు. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ఎంపీ పరిధిలో మాట్లాడుకుందాం. మొట్టమొదటిగా వాసంశెట్టి సుభాష్ గారు శెట్టిబలిజ, అలాగే దాట్ల బుచ్చిరాజు గారు అగ్నికుల క్షత్రియులు ముమ్మిడివరం, అలాగే ఆయితాబత్తుల ఆనందరావు గారు అమలాపురం ఎస్సీ, దేవవరప్రసాద్ గారు రాజోలు ఎస్సీ, అలాగే గిడ్డి సత్యనారాయణ గారు పి గన్నవరం ఎస్సీ, అలాగే బండారు సత్యనారాయణ గారు కొత్తపేట కాపులు, వేగుళ్ళ జోగేశ్వరరావు మండపేట చౌదరీస్, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు అనపర్తి రాజమండ్రి పార్లమెంట్లోకి వస్తుంది రెడ్లు, అలాగే బత్తుల బాలరామకృష్ణ గారు రాజానగరం కాపులు, అలాగే ఆదిరెడ్డి శ్రీనివాసరావు గారు రాజమండ్రి సిటీ వెలమ, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు చౌదరీస్, అలాగే ముప్పాడి వెంకటేశ్వరరావు గారు కొవ్వూరు ఎస్సీ, అలాగే కందుల దుర్గేష్ గారు నిడదవోలు కాపులు, అలాగే మద్దిపాటి వెంకటరాజు గారు గోపాలపురం ఎస్సీ. అలాగే పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం నియోజకవర్గం నుంచి పితాని సత్యనారాయణ గారు ఆచంట శెట్టిబలిజ, అలాగే నిమ్మల రామానాయుడు కాపులు, అలాగే బొమ్మన్ నాయకర్ నరసాపురం అగ్నికుల క్షత్రియులు, అలాగే రామాంజనేయులు భీమవరం కాపులు, రఘురామ కృష్ణరాజు గారు క్షత్రియ రాజులు, అలాగే ఆరిమిల్లి రాధాకృష్ణ గారు చౌదరీస్, అలాగే బొలిశెట్టి శ్రీనివాసరావు గారు తాడేపల్లిగూడెం కాపులు, అలాగే ఏలూరు పెనుమండలి ధర్మరాజు గారు కాపులు, అలాగే చింతమనేని ప్రభాకర్ గారు చౌదరీస్, బడేటి రాధాకృష్ణ ఆయన ఏలూరు ఎమ్మెల్యే కాపులు, అలాగే చెర్రి బాలరాజు గారు ఎస్టీ, అలాగే సొంగ రోషన్ చింతలపూడి ఎస్సీ. ఈ ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలో నగ్గిన వాళ్ళు కాపులు, చౌదరీసు, శెట్టిబలిజ అండ్ అగ్నికుల క్షత్రియులు, అలాగే త్రిబుల్ ఆర్ రాజులు, ఇవన్నీ ఎక్కువగా ఈ కులాలు చంద్రబాబు నాయుడు గారు అంట ఉండి అత్యధిక మెజారిటీతో గెలిచారు. ఈస్ట్ వెస్ట్లో మాత్రం కాపు సామాజిక వర్గం కానీ ఏ సామాజిక వర్గం కానీ జగన్మోహన్ రెడ్డి గారికి వెంట లేకుండా అయిపోయింది. అలాగా కాపుల నుంచి ఒక్క సీటు కూడా జగన్మోహన్ రెడ్డి గారు గెలుచుకోలేకపోయారు.